సింగరేణి సంస్థఆర్జీ టుసెక్టార్ 3 డిస్పెన్సరీలో పలు వైద్య పరీక్ష పరికరాలను అధికారులు ప్రారంభించారు. ఈ మేరకు బుధవారం RG2 area Vakilpalli గనికి సంబంధించిన ప్రజాభిప్రాయ సేకరణలో వచ్చినటువంటి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని రెమెడియేషన్ ప్లాన్ కింద కొనుగోలు చేసి 8 ఇంక్లైన్ కాలనీ సెక్టార్ 3 డిస్పెన్సరీలో ఏర్పాటు చేసిన ట్రెడ్మిల్, క్రయోథెరపీ, హైస్లైట్, అల్ట్రాసౌండ్ మసాజర్ పరికరాలను ఏరియా జనరల్ మేనేజర్ బండి వెంకటయ్య ముఖ్య అతిథిగా, మరో విశిష్ట అతిథిగా ACMO Ramagundam region doctor Kiran Raj హాజరై మాట్లాడారు. పరికరాల ద్వారా ఉద్యోగులకు పక్షవాతం, ఆపరేషన్ వల్ల బిగుసుకుపోయినటువంటి కండరాలను మసాజ్ ద్వారా మామూలు స్థితిలోకి తీసుకురావచ్చునని అన్నారు. అలాగే ఈ పరికరాలను పరిసర గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకునే విధంగా మెడికల్ క్యాంపులలో ఉపయోగించడం జరుగుతుందని, వీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ అత్యాధునిక పరికరాలను సమకూర్చిన వారిపై అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
అయితే వకీల్పల్లి రెమ్యునరేషన్లో భాగంగా మనం ఇంతకుముందు కూడా ఒకటి ఆపరేటర్స్ని మనం ఇనాగ్రేట్ చేసుకున్నాం. HB1AC something ఏదో చేశాము. అది కూడా ఆల్రెడీ 2 చోట్ల మనము బయట పర్సన్స్కి మనం చేసేటప్పుడు క్యాంప్స్ నిర్వహించేటప్పుడు మెడికల్ క్యాంప్స్ దాన్ని వాడాము. అది కూడా నేను కూడా చూశాను, బాగుంది. దానికి ఏం లేదు కానీ మనం దానికి ఎంత రీడింగ్ వస్తుందో దానికి 2 కలుపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అది వాళ్ళ స్టాండర్డ్ల ప్రకారం పెట్టుండొచ్చు, కానీ అట్ the same time మళ్ళీ అందులో భాగంగానే మిగతాయి కూడా తీసుకొచ్చారు. ఇవి చాలా బాగున్నది, అది కూడా కరెక్ట్ చేసేస్తారు. అందులో భాగంగానే ఇప్పుడు మన డాక్టర్ గారు మైపాల్ గారు డెమో ఇప్పించారు. ఆ డాక్టర్ గారితో ఇప్పించారు. కిరణ్ రాజ్ సార్ కూడా మంచిగా చూశారు. రవీందర్ గారు ఆయన కొలీగా బ్రాంచ్ వాళ్ళందరూ కూడా మంచిగా దాని డెమోను పరిశీలించారు. కానీ చాలా బాగున్నది. ఒకటి వచ్చేసేసి ఏమో ఫిజికల్ ఎక్సర్సైజ్ వచ్చేసేసి సైకిల్ ఉంటుంది. ఆ సైకిల్ ఒకటే కాకుండా ఆ సైకిల్ దొక్కే పెడస్తలు, ఇదేమో థ్రెడ్మిల్, తర్వాత cycle. At the same time కొద్దిగా ఈ ఫ్యాట్ ఇలా ఉంటే కూడా కరిగించుకోవడానికి అది ఉన్నది. తర్వాత వచ్చేసి ఏదేమో మరి పడుకొని ఏం చేస్తారో తెలియదు కానీ అది కూడా బాగానే ఉన్నట్టుంది. కాకపోతే ఒకే దాంట్లో మల్టిపుల్ ఆపరేషన్స్ అన్నీ ఉన్నాయంటే కొద్దిగా చాలా బాగుంది. At the same time remaining వచ్చేసేసి మిగతా మనకు అల్ట్రాసౌండ్ కూల్ అంటే మామూలుగా మనం ఎక్కడైనా దెబ్బలు తగిలినప్పుడు ఏం చేస్తామంటే వేడి చేసుకొని దానికి ఆపుకుంటాం. ఇప్పుడు ప్రజెంట్ సినారీలో ఏం చేస్తుంటే చల్లతనంతో కూడా కాపుకోవచ్చు అని చెప్పేసి మనం ఆల్రెడీ క్రికెట్ వాడుతుంటే వాడు వచ్చేసి ఐస్ ప్యాక్ పెడుతుంటాడు. అట్లనే మన వాళ్ళు కూడా ఇప్పుడు ఐస్తోని దాన్ని ఏమైనా నొప్పులు గిప్పులు ఉంటే తగ్గించే విధంగా పెట్టారు. అట్లనే అల్ట్రాసౌండ్ కావచ్చు, ఇంకా నెక్స్ట్ ఇంకోటి వచ్చేసేసేసి సిపిఎం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
కార్యక్రమంలో AITC branch secretary G Guru Ravinder, Vakilpalli గని ఏజెంట్ ఏ నెహ్రూ, డీజీఎం పర్సనల్ అధికార ప్రతినిధి S Anil Kumar, medical superintendent doctor Mahipal, area security అధికారి షరీఫ్ మహమ్మద్, పర్యావరణ అధికారులు సురేష్ బాబు, వేణు, వైద్యులు doctor Chandrasekhar, doctor Adinarayana, doctor Sahithi, paramedical సిబ్బంది, నాయకులు ఎల్ ప్రకాష్, అన్నారావు తదితరులు పాల్గొన్నారు.